వెల్కమ్ టు అవర్ ఛానల్ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వేద శాస్త్ర ప్రకారం ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది వేద శాస్త్రంలో నవగ్రహాలకు ప్రత్యేకమైన స్థానం ఉంది నవగ్రహాల్లో రాహుకేతువును నీడ గ్రహాలుగా కీడు చేసే గ్రహాలుగా చెప్తారు ఇటువంటి రాహుకేతువులు ఒక రాత్రి నుంచి మరొక రాత్రిలో సంచారం చేసినప్పుడు ద్వాదశ రాశిలో జీవితం ప్రభావితం జరుగుతుంది ఇక త్వరలో కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు రాబోతుంది మకర రాశి మకర రాశిలో రాహు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఈ విధంగా అద్భుతంగా ఉండబోతుంది ప్రతి ఒక్కరిలోనే ఆసక్తిగా ఉంటుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రాహు కుంభరాశి నుంచి మకర రాశిలో ప్రవేశిస్తాడు మర్మగ్రహమైన రాహు మకర రాశిలో సంచారం చేయటం వల్ల కొన్ని రాశుల వారి జీవితాలు అద్భుతమైన మార్పులు వస్తాయి ఆ రాశులు ఏంటో తెలుసుకునే చేద్దాం రాహు యొక్క సంచారం వీరి జీవితంలోనే అద్భుతమైన ఫలితాలను యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఆ రాసుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ రెండు నెలల్లోని రాత్రి వారికి భవిష్యత్తు మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఆ రాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడియో చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి తుల రాశి వారు ఈ రాశి వారికి రాహు ఇంట్లో కేదు పది ఇంట్లో సంచరిస్తూ ఉన్నాడు సంచరించబోతున్నాడు ఈ రాశి వారికి కొత్త ఆస్తులు కొనే అవకాశం ఉంది మీరు చేస్తున్న ఉద్యోగంలో పురోగతి సాధిస్తారు నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి వ్యాపారులకు లాభాలు కలుగుతాయి ప్రభుత్వ కాంట్రాక్టుల తాయి పెళ్లి కాని వారికి మంచి సంబంధాలు కుదురుతాయి అన్ని విధాలుగా కూడా విజయవంతం అవ్వబోతున్నారని రెండు వేల ఇరవై ఆరు రాతుల యొక్క సంచారంతో వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా అమోఘంగా ఉండబోతుందని పండితులు తెలియచేస్తున్నారు తులారాశి వారికి ఇది ఒక అద్భుత తరుణమే చెప్పచ్చు మీ సంబంధంలో వరద్రకలన్నీ కూడా తొలగిపోతాయి రెండు వేల తులారాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు మీ సంబంధంలో ఒడదులు అన్నీ కూడా తొలగిపోతాయి రాహు కూడా మీకు భాగస్వామ్య మధ్యపాతాలు తొలగిపోతాయి మీరు జాగ్రత్తగా ఉండాలి విభేదాలు కూడా దాటి వచ్చే జాగ్రత్తగా ఉండండి రాహుకీతుల యొక్క సంచారంతో అనుకూలంగా ఉండబోతుంది విద్యతార్థాలు మరియు వివాహ చెత్తలకు కూడా సుప్రదంగా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము మీ జీవితంలో ఎన్నో మార్పులు ఇవ్వబోతుంది ఈ సంబంధి ఈ సమయంలో అధికారాలు కూడా వస్తాయి నిశ్చితార్థం తర్వాత వివాహాన్ని కూడా ఎక్కువ ఆలస్యం చేయకుండా ఉండటం మంచిది లేకుండా చిన్న చిన్న సమస్యలు రావచ్చు వివాహ ప్రణాళికలతో ముందుకు సాగిపోతారు ఏ పని చేసినా ఇదే చేయి అవ్వడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు వారి జీవితంలో ఉడదొడుకులన్నీ కూడా తొలగిపోయి రెండు వేల ఇరవై ఆరు ఎంతో అద్భుతంగా ఉండబోతుందని పన్నీరు ఉన్నారు తులారాశి వారికి ఇది ఒక అద్భుత తరుణం చెప్పొచ్చు రెండు వేల ఇరవై ఆరు రాహుకేతుల యొక్క అనుగ్రహంతో మీ జీవితమే మారిపోతుంది ధనుసు రాశి వారికి కూడా రాహు రెండు ఇంట్లో రాహు ఎనిమిది ఇంట్లో కేతు చబోతున్నాడు ఇది సంపదలకు దారితీస్తుంది మీ ఆయుస్సు కూడా పెరుగుతుంది మీరు సునాయాసంగా ముందడుగు వేస్తారు ఎన్నో లాభాలు వస్తాయి రాహు వల్ల మీరు అద్భుతమైనటువంటి లాభాలు పొందుతారు కుటుంబంలో కూడా సామరస్యకరమైన వాతావరణం నెలకొంటుంది విద్యార్థులు ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా పొందడానికి ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ఎంతో కాలం చూస్తున్నటువంటి రోజులు ధనుసు రాశి వారి జీవితంలో రాబోతున్నాయి ముఖ్యంగా రాశి వారికి అనుకూలమైన సంవత్సరంగా ఉండే రోజులుగా ఉండబోతున్నాయి ధనుసు రాశి వారి జీవితంలో ఇది ఒక అద్భుత ధరము ఈ ప్రేమ జీవితానికి ఏమి ఏమైనటువంటి ఆటంకులు ఉండవు ముఖ్యంగా మీ భాగస్వామి మధ్య ఉన్నటువంటి విభేదాలన్నీ తొలగిపోతాయి పరిస్థితులన్నీ చక్కబడతాయి అడ్డంకులన్నీ తొలగిపోతాయి ధనస్ రాశి వారికి రాహుక్యతల యొక్క ప్రభావంతో కొన్ని నెలలు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా మీరు జీవితంలో ముందరికి వేసి ఎన్నో యోగాలను మీరు పొందే అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు వివాహ విషయంలో కూడా మీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి జీవితాన్ని మీరు సామరస్యంగా పెంపొందించుకుంటూ ఉంటారు జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు తొలగిపోతాయి వృషభ రాశివారు రాశివారికి తొమ్మిది వింట్ల రాహు మూడు వింట్ల కేతు ప్రవేశించబోతు ఉన్నాడు తొమ్మిది వింట్ల రాహు వల్ల తండ్రి వైపు నుంచి మీకు సాయం అందుతుంది అలాగే కొత్త ఇల్లు కొనే అవకాశం కూడా ఉంది పాత ఇంటి మరమ్మతులు చేసే ఛాన్స్ ఉంది కొత్త వాహనం లేదా స్థలం కొనడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి సంఘంలో గ గౌరవ మర్యాదలు ఏర్పడబోతూ ఉన్నాయి ప్రేమ జీవితాన్ని కూడా పొందుతారు వృషభ రాశి వారికి అన్నీ కూడా అద్భుతంగానే ఉండబోతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకునేటువంటి తరుణం రాబోతుంది ఋషుభ్రాసు వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండేటటువంటి తరుణము వివాహ విషయానికి వస్తే వివాహానికి వృషభ రాశిలో రెండు వేల ఇరవై ఆరులో వివాహం చేసుకోవచ్చని కూడా సూచిస్తుంది ఇటువంటి సంఘటనలు అనుకూలమైన సమయము జనవరి నుంచి కూడా జూన్ ప్రారంభం వరకు కూడా ఉంటుంది ఈ రాశి మహిళలకు పురుషులకు ఎంతో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియచేస్తున్నారు రెండు వేల ఇరవై ఆరు మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు అపోహలు కూడా అన్నీ తొలగిపోయి మీ జీవితంలో సాపేక్షమైనటువంటి జీవితం ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో గౌరవం మర్యాదలు పెరుగుతాయి మీ ఇంత శిల్ల వర్షం కొరవబోతుంది ముఖ్యంగా రాసి వారికి అభివృద్ధి చెందే అవకాశం ఉంది అనుకూలంగా ఉంటుంది మీ మీ బంధాలని కూడా నిజంగా ఆస్వాదించడానికి మరియు గౌరవించడానికి కూడా వీలు కలుగుతుంది మీ ప్రేమ జీవితంలో ఆనందాన్ని పొందుతారు ఎంతో మధురమైనటువంటి జీవితాన్ని పొందబోతూ ఉన్నారు ఈ అవివాహితుల వివాహం కుదురుతుంది ప్రేమ వివాహం కోరుకునే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది వారి యొక్క జీవితం అద్భుతంగా మారడానికి ఈ సంవత్సరం ఎంతో అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తున్నారు ఉన్నారు తర్వాత రాశి మకర రాశివారు మకర రాశి వారికి అనుకూలమైన సంవత్సరము రాహుకేతుల యొక్క సంచార స్థితిగతులతో మకర రాశి వారి జీవితంలో ఎంతో అద్భుతమైన జీవితాన్ని పొందపోతూ ఉన్నారు మీరు ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతున్నారు ఆమె భాగస్వామర్లు ముఖ్య మకర రాశి వారికి వివాహం కుదరడానికి అనుకూలంగా ఉంటుంది జీవిత భాగస్వామిత కూడా అనుకూ అన్యూనమైనటువంటి జీవితాన్ని గడపపోతూ ఉన్నారు ఆశించిన ఫలితాలను పొందుతారు ఎన్నో విజయాలు మీ కాల దగ్గర రాబోతున్నాయి నీదార్థి మరియు మా కూడా జరిగే అవకాశం ఉంది మీరు ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకునేటువంటి సహజంగా ఉండబోతుంది మాకు అక్కడ రాసే వారికి ఇటువంటి అద్భుత విరణము సంబంధాలు పెద్ద పెద్ద సంబంధాలు కూడా వచ్చే అవకాశం ఉంది మీరు మీ భాగస్వామి భాగస్వామి మధ్య విభేదాలు ఉన్నట్లయితే కూర్చొని సామరస్యంగా పరిష్కరించుకుంటే మీ జీవితంలో అడ్డం తొలగిపోతాయి తప్పకుండా ఈ సంవత్సరంలో ఎక్కువగా భాగం వివాహ విషయాల్లో ఆశించిన ఫలితాలు రావచ్చు జూన్ నుంచి అక్టోబర్ కాలం నిశ్చిత ధర్మ వివాహాలు శుభప్రదంగా ఉంటుంది ఈ సమయంలో ముందుకు సాగుతాయి ఎన్నో విజయాలు వస్తాయి నిశ్చితార్ధర్మ వివాహం కూడా జరుగుతుంది మీరు ఏదైతే కోరుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటూ ఉంటారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయి మీ జీవితాన్ని ఎంతో అద్భుతంగా ఉంచుకున్నటువంటి కాలం మీకు రాబోతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఇది మీ జీవితంలో ఎన్నో యోగాలను ఇవ్వడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు రాబోయే రెండు వేల ఇరవై ఆరు రాహుకేతుల యొక్క సంచార స్థితిగత్తులతో మీ జీవితంలో ఎన్నో మార్పులు రాబోతున్నాయి వీలున్నప్పుడల్లా పరమశివుని ధ్యానించుకుంటే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి నాలుగు రాశుల వారికి కూడా రెండు వేల ఇరవై ఆరు ఎంతో అద్భుతమైన జీవితం ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు వీడియోని వస్తే లైక్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి